షడ్రిపు షడూర్మి షడ్వికారహర సన్ముఖ షణ్ముఖ జనక, షడ్వికారములను హరించగలిగిన వాడు భగవంతుడు ఒక్కడే. ఉండుట, అసలు అమ్మ గర్భం ధరిస్తే కదూ పిండం లోపల ఉంది అండం, కాబట్టి ఉండుట. తర్వాత పుట్టినది, అది క్షేమంగా బయటికి రావాలి, లోపలే ఏదైనా అయిపోతే. కాబట్టి పుట్టినది, పుట్టినది పెరిగినది, పెరిగినది మార్పు చెందినది. జుత్తు తెల్లబడిపోతుంది, శరీరం ముడతలు పడిపోతుంది, బోల్డన్ని మార్పులు వచ్చేస్తాయి. క్షీణించినది, నశించినది, చిత్రపటం అయిపోతుంది, అయిపోయి గోడెక్కేస్తాడు. అదేదో కొన్నాళ్ళు ఉంటాడు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఏం చేస్తారంటే, ఏంటి ఇక్కడ ఈ దిక్కుమాలిన చిత్రపటం ఇంట్లో గోడ అందంగా లేదని చెప్పి, ఆ తర్వాత మహా ఉంటే ఓ తరం, ఓ పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు, దానికోసం ఎన్ని అన్యాయాలు చేసి తెచ్చికట్టిన ఇల్లు, దాని మీద ఆఖరికి ఒక గోడ మీద అరగజంలో తన చిత్రపటం పెట్టిన వాళ్ళు తీసి అవతల పారేస్తారు. పారేసి ఇంకోటి ఏదో పెట్టేసుకుంటారు అక్కడ. దానికి ఇంత అల్లరిపడి జీవితం పాడు చేసుకుంటావా నాన్న అని శంకరులు. కాబట్టి ఈ షడ్వికారములను తీసేయగలిగిన వాడు ఎవరంటే సన్ముఖ, గొప్ప ముఖం కలిగిన వాడు. ఆయన వంక చూస్తే మళ్ళీ కళ్ళు తిప్పుకోబుద్ధి. షణ్ముఖ జనక, సుబ్రహ్మణ్యుడి తండ్రి అయినటువంటి ఓ శివ, మీ యందు నాకు భక్తి కావాలి అని కదాకాలే మాత కదయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజన జలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కథాదత్తే వాణీ ముఖ కమలతాంబూలరసతాం. ఆర్తి భక్తిలో అసలు అమ్మ నీ పాదాలు నేను మనసారా కడిగి ఆ లత్తుక కరిగినటువంటి ఎర్రటి నీళ్లు సరస్వతీదేవి తాంబూల చర్వణం చేసినటువంటి రసంలా ఉన్నవి ఎప్పుడు తాగుతానమ్మా నా జన్మలో? శంకరాచార్యులు వారు అడగవలసిన విషయమా? అంటే అసలు అలా ఎప్పుడైనా నా జన్మలో పాదయోహ పాద్యం సమర్పయామి అన్నప్పుడు చేశానమ్మా? ఎప్పుడూ తమలపాకుతో చల్లడమే కదా బతికున్నన్నాళ్ళు. ఒక్కనాడు నీ పాదాలు నేను అలా కడిగిందేది, ఆ కడిగిన ఎర్రటి నీళ్లు తీర్థంగా పుచ్చుకున్నదేది, నేను ఎప్పుడు తాగుతానమ్మా అని తన మీద పెట్టుకుని అడిగారు. అంటే నువ్వంటూ ఆర్తి పొందవలసింది, నువ్వు పొందాలని తాపత్రయపడవలసింది ఇదని. సరే ఇది వదిలిపెట్టండి. శివాపరాధ క్షమాపణ స్తోత్రం అని శంకరాచార్యులు వారు ఒకటి చేశారు. అందులో శ్లోకాలు చదువుతుంటే వాతలు పెట్టినట్టు ఉంటుంది. అంటే నిజాయితీగా చదువుకున్నప్పుడు ఇందులో నేను చేసింది ఏముంది అని అనిపిస్తుంది. స్నాత్వా ప్రత్యూషకాలే స్నపన విధి విధౌ నాహృతం గంగతోయం పూజార్థం వా కదాచిద్ బహుతరగహనత్ఖండ బిల్వీదళాని నానీతా పద్మమాలా సరసి వికసితా గంధపుష్పైత్వదర్థం క్షంతవ్యో మే పరాధ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో. నిద్రమంచం మించి నేను లేస్తుండగా, ఇంత వయసు వచ్చింది శంకరా నాకు, నిద్రమంచం మించి నేను నిద్రలేస్తూనే ఏవేవో ఆలోచనలతో నిద్రలేవడంలోనే నా వయసు ఇప్పటి వరకు అయిపోయింది. నేను నిద్ర లేస్తుండగా తెల్లవారుజామున ఎప్పుడైనా స్నాత్వా ప్రత్యూషకాలే స్నపన విధి విధౌ నాహృతం గంగతోయం, నా స్వామికి స్నానం చేయించాలి, గంగాజలాలు తీసుకుని నేను పూజాగదిలోకి వెళ్ళాలని చెప్పి నేను గబగబా స్నానం చేసి గంగాజలం పట్టుకుని నీ దగ్గరికి వచ్చిన రోజు ఏదుంది? దానికోసమని నేను తొందర తొందరగా లేచి పరిగెత్తుకొచ్చింది ఏముంది? ఎప్పుడు ఎప్పుడుంది అసలు అటువంటి తెల్లవారుజాము? పూజార్థం వా కదాచిద్ బహుతరగహనాత్ ఖండ బిల్వీదళాని, ముళ్ళు గుచ్చుకుంటున్నా పరమేశ్వరుడి కోసం కోమలమైన బిల్వదళాలు సేకరిద్దామని నేను ఎప్పుడైనా గహనమైనటువంటి బిల్వదళాలు ఉన్నటువంటి వనప్రాంతంలోకి వెళ్ళి దళాలు కోసి తెచ్చి నీ పూజ కోసమని అవి అలాగే కోమలంగా ఉండాలని జాగ్రత్తగా ఏ తడి బట్టలోనో పెట్టి నిద్రలేస్తూనే ఆ బిల్వదళాలు గుర్తొచ్చి తెల్లవారుజామున గబగబా స్నానం చేసి ఆ తడి బట్టలోంచి తీసి కింద పడకుండా ఒక తట్టలో పెట్టుకుని స్వామి ఇవి నీ పాదాల మీద వెయ్యాలి నేను అని చెప్పి తొందరపడిన రోజు అసలు ఉందా ఎప్పుడైనా ఇన్నేళ్లలో? నువ్వో దశాబ్దాల దశాబ్దాల ఆయుర్దాయం ఇచ్చావు. ఏ ఒక్క రోజైనా తెల్లవారకట్ట లేచి నేను చేసింది ఇలా ఎప్పుడైనా ఉందా? ఒక్క తెల్లవారకట్ట ఇలా లేచానా? ఇలా పరిగెత్తానా నీకోసం? నానీతా పద్మమాలా సరసి వికసితా గంధ పుష్పైస్త్వదర్థం, సూర్యోదయాత్ పూర్వం వికసించినటువంటి నవచైతన్య పుష్పములను కోసి తెచ్చి నా స్వామి మెళ్ళో అందంగా అలంకరించాలని నేను తెల్లవారుజామున ఆర్తితో దండ కట్టినది ఏమైనా ఉందా? నువ్వు ఎంత ఆయువు ఇచ్చావంటే ఇప్పటికీ ఇంత ఇచ్చావు. ఇంత ఆయుర్దాయంలో నేను ఎన్ని తెల్లవారుజాములు ఇన్ని ఆర్తితో లేచి నీ సేవ చేసిన ఉన్నాయి? నిజంగా నువ్వు ఆ మనసులో అది పెట్టుకుంటే నా ఆయువు ఇంతకాలం ఉండొచ్చా?
ఏం చేశానని నన్ను ఇంత ఆదరించావయ్యా? ఎప్పుడు గుర్తొచ్చావయ్యా తెల్లవారగట్ట నాకు? నిద్ర లేవగానే నీకోసం నేను పరిగెత్తింది ఎప్పుడుంది? నీకోసం గబగబా స్నానం చేసింది ఎప్పుడు? నీకోసం గబగబా బిల్వదళాలు పట్టుకుని అంత ప్రేమతో నీ పాదాల మీద వేస్తూ ఆనంద బాష్పాలు నేను కార్చింది ఎప్పుడు? నేనంటూ గడియారం చూసుకుని ఇంకో పని ఉందని తొందరగా పూర్తి చేసింది ఏమైనా ఉంటే పూజ ఒకటే. మీ పూజే నాకు బరువు. ఇంకా మిగిలిన ఏ కార్యక్రమానికైనా ఇది అడ్డంకని చాలా తొందర తొందరగా తొందర తొందరగా ఇంత ఎందుకండి లఘువు పూజ ఉండదా, విష్ణు సహస్రం ఎందుకండి, శ్రీరామ రామ రామేతి అనే బతికేశాను తప్ప స్వామి ఎప్పుడైనా ప్రశాంతంగా అబ్బా ఇంకొక్క గంట చేద్దామని నేను ఆనందపడిపోయి గంట చేసేవాడిని, రెండు గంటలో మూడు గంటలో ఆనందంతో మిమ్మల్ని పూజించింది ఎప్పుడు, తెల్లారగట్టలా లేచింది ఎప్పుడు? నేను మళ్ళీ లేస్తాను పోనీ అని కూడా చెప్పగలనా? ఆర్తి రేపు తెల్లవారుజామునైనా ఉంటుందా? కాబట్టి నేను మిమ్మల్ని అడగగలిగింది ఒకటే, క్షంతవ్యో మే పరాధ శివ శివ శంభో, నా తప్పు క్షమించండి అంతే. మీరు నాకు ఇవ్వడానికి ఎంత ఆర్తి పొందారు, ఇంత పెంచారు, పెద్ద చేశారు, ఆరడుగుల ఎత్తు చేశారు, చదువుకోమన్నారు, ఉద్యోగం ఇప్పించారు, లక్షలు లక్షలు కోట్లు సంపాదింపజేశారు, ఇల్లు ఇచ్చారు, కీర్తినిచ్చారు, వాహనాలు ఇచ్చారు, పిల్లల్నిచ్చారు, మనవల్నిచ్చారు. నాకు ఇవ్వందేముంది? అన్ని ఇచ్చారు, ఇన్ని మీరిచ్చారు. నేను ఇరవై నాలుగు గంటలు అక్కర్లేదు, నిద్ర లేచినప్పుడు ఒక్క తెల్లవారుజామున మీకోసం పరిగెత్తింది లేదు. పరిగెత్తింది ఏమైనా ఉంటే రెండు అక్షరాల కోసం, ఒక అక్షరం కోసం పరిగెత్తే. మీ అందరికీ తెలుసు రెండు అక్షరాలు ఒక అక్షరాలు ఏమిటో. మళ్ళీ నేను అనడం ఎందుకు అంటే నేను మిమ్మల్ని ఉద్దేశించి కాదు సుమండి, మీరందరూ తెల్లవారుజామున భగవత్ సేవ కోసం పరిగెడుతున్న వాళ్ళు, నా బోటిగాడి జీవితాన్ని నేను చెప్తున్నది. కాబట్టి ఈశ్వర నన్ను మన్నించు అంటే నిజానికి శంకరాచార్యులు వారు తన మీద పెట్టుకు చెప్పాలా ఈ శ్లోకం? ఆయన చెప్తున్నది ఏమిటి? చిట్ట చివర క్షంతవ్యో మే పరాధ, నా అపరాధం క్షమించు. శంకరాచార్యులు వారు అది చేసింది కాదు. కనీసం నేను చదివితే ఆ శ్లోకం అయ్యయ్యయ్యో ఎంత తప్పు జరిగిపోయింది, ఒక్క తెల్లవారు వారంలో ఒక రోజైనా నేను అలా చేయకపోతే అంతకన్నా కృతజ్ఞత ఇంకా లేదు నా జన్మకి, నేను చెయ్యాలి అన్న పూనిక నాకు కల్పించడం కోసం తన మీద పెట్టుకున్న మహాపురుషులు శంకరులు తప్ప మన మీద పెట్టి చెప్పాలి ఆయన, అంత సున్నిత మనస్కులు. రెండు, మనం చెయ్యలేదని గుర్తిస్తే ఏదో ఒక్కరోజైనా చేస్తాం, దానికే పొంగిపోతాడు ఆయన. శ్రీశైలేషు భజింతునో యభౌ కాంచీనాథు సేవింతునో కాశీవల్లభు కల్వబోతును మహాకాళేషు పూజింతునో నా శీలం మణువైన మేరువణుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాస హాసములచే శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. నేను చెయ్యలేకపోయానని చెప్పినా పొంగిపోతాడు, చెప్పాడు రా నిజాయితీగా అని. అంత ఉదారుడు కదా అని కనీసం క్షమాపణైనా పరిపూర్ణ హృదయంతో స్వామికి చెప్తాడేమో. ఏదో యాంత్రికంగా అది కూడా ఒక శ్లోకము అన్న ఉద్దేశ్యంతో ఆ చెప్పేటప్పుడు కూడా నేను ఎన్నో అపరాధాలు చేశాను మన్నించండి అని యాంత్రికంగా కాకుండా మనస్ఫూర్తిగానైనా క్షమాపణ చెప్తాడేమో అని. రెండు, మిగిలిన కాలానికి ఇది పూనికనిస్తుందని, ఇన్ని ఇచ్చిన వాడికి నేను ఏం చేయలేకపోయానన్న అపరాధ భావం కలిగితే మనస్ఫూర్తిగా ఒక్క ఎంత తాపత్రయంతో తప్పులన్నీ తన మీద పెట్టుకుని ఆ నిజంగా ఆ శివాపరాధ క్షమాపణ స్తోత్రం చదువుతుంటే మనం దాటిపోయిన ఒక్కొక్క దశలో తప్పులు జ్ఞాపకానికి వస్తుంటే మా కోసం మీ మీద పెట్టుకు చెప్పారా ఇవన్నీ, మా బ్రతుకులు కవివి, వీటిని మీ మీద పెట్టుకున్నారా, ఇంత కోమల హృదయులా, మా తప్పు మాకు చెప్పకుండా మీ మీద పెట్టుకుని మీరు క్షమాపణ చెప్పారా శివుడికి? ఏమి మహాపురుషులు! అటువంటి శంకర భగవత్పాదుల యొక్క పాదములను స్మరిస్తే చాలు కదూ. కాబట్టి అటువంటి మహానుభావుడైనటువంటి శంకరాచార్యుల వారి వారు నిరంతరం కూడా మనం చెయ్యవలసిన కర్మలు చెయ్యడానికి, చెయ్యకూడని కర్మలు చెయ్యకుండా ఉండేటట్టుగా ఆపడానికి తన ప్రబోధాన్ని రెండు వైపులా తిప్పుతూ లోకానికంతటికీ కూడా ఎంత అద్భుతమైన సందేశాన్నో అందించారు. అందుకని ఆయనకి కార్యాకార్య ప్రబోధకాయ నమః అన్న నామం వచ్చింది. ఆ తర్వాత పన్నెండో నామంలో జ్ఞానముద్రాంచితకరాయ నమః అంటారు. లోకంలో ముద్ర అని ఒకటి ఉంటుంది. ముద్ర అంటే అది ఒక భాష నిజానికి. ఎందుకనంటే ఒక అన్ని నోటితో చెప్పక్కర్లేదు, అరుదుగా వాడేటటువంటి మౌన భాషకి ముద్ర అని పేరు. ఒక్కొక్క ముద్ర పట్టామనుకోండి, ఆ ముద్ర చేత ఏమవుతుందంటే అవతల వాడికి అర్థమవుతుంది. నేను మీ వంక చూసి అన్నాను అనుకోండి, ఓ మాట్లాడద్దు అంటున్నారని మీకు అర్థమవుతుంది. నేను అన్నాను అనుకోండి, నన్ను రమ్మంటున్నారని అర్థమవుతుంది. అది ముద్ర, నోటితో చెప్పక్కర్లేదు, సంజ్ఞతో తెలుస్తుంది. సర్వసాధారణంగా లోకంలో అందరూ కోరుకునే ముద్రలు ఏమిటంటే అభయముద్ర, వరదముద్ర. ఎందుకంటే మాకేదో ఇవ్వాలని కోరుకున్నప్పుడు వరదముద్ర పట్టాడా లేదా, మా భయం లేకుండా చేయడానికి అభయముద్ర పట్టాడా లేదా, ఈ రెండు కోరుతారు. కానీ రెండిటికీ అతీతంగా ఒక ముద్ర ఉంటుంది. అది కేవలం మనుష్య జన్మలో ఉన్న వాళ్ళ కోసమే ఆ ముద్ర నిర్దేశింపబడింది. దాన్ని జ్ఞానముద్ర, తత్వముద్ర అని పిలుస్తారు. ఆ జ్ఞానముద్ర చాలా చాలా గొప్పది. శంకరాచార్యులు వారు ఎక్కడ కూర్చున్నా ఇలా ఉంటారు, జ్ఞానముద్రతో కూర్చుంటారు. అసలు అలా ఆయన కూర్చోవడం వెనక ఉన్న రహస్యం ఏమిటో తెలిస్తే, ఆయన కేవలం ఇక్కడ ఉండగా మనిషి కోరుకునేటటువంటి ఐహిక సుఖాల గురించి మాట్లాడటల్లా, అసలు మనుష్య జన్మ ప్రయోజనానికి సంబంధించిన ముద్ర పట్టి గురువుగా మాట్లాడుతున్నారు. అందుకని జ్ఞానముద్రాంచిత కరాయ నమః, జ్ఞానముద్ర పట్టినటువంటి చెయ్యి కలిగిన మహాపురుషులు. ఏమిటి ఈ ముద్ర అంటే, దాన్ని మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే మీకు ఒక విషయం అర్థమవుతుంది. ఇప్పుడు చెయ్యి ఇలా ఉందనుకోండి, ఈ నాలుగు వేళ్ళు ఒకదాని పక్కన ఒకటి ఉంటాయి. ఈ ఐదో వేలుందే బొట్టన వేలు అంటాం. ఇది ఈ నాలుగు వేళ్లతో కలవకుండా ఇలాగా, అంటే ఈ నాలుగు ఇలా పక్క పక్కన ఉన్నట్టు ఉండదు, ఇది దూరంగా ఉంటుంది. కానీ ఈ బొట్టన వేలు సహకారం లేకపోతే ఈ నాలుగు వేళ్లకి కూడా పట్టుకునే శక్తి ఉండదు. ఇప్పుడు మీరు ఈ రెండు వేళ్లతోటి సూది తీయాలనుకోండి, మీరు తీయలేరు. మీరు ఇలా సూది తీసేయగలరు, ఇలా పట్టుకోగలరు, ఇలా పట్టుకోగలరు. బొట్టన వేలు కలిస్తే నాలుగు వేళ్లకి విడిగాను సమిష్టిగాను కూడా బలం వస్తుంది. ఇది కలవలేదనుకోండి, ఈ నాలుగు వేళ్ళు పక్క పక్కనే ఉన్నా వీటికి బలం ఉండదు. ఈ నాలుగు వేళ్లల్లో మళ్ళీ ఈ మూడు వేళ్ల కన్నా ఈ వేలు ఏం చేస్తుందంటే అజ్ఞానానికి అంతటికీ కారణంగా సూచనగా నిలబడుతుంది. ఇది ఏం చేస్తుంటుంది అంటే మీరు నేను అంటుంది. మీరు అనగానే పర్వాలేదు, నేను బాగుండాలి. విడదీసి చూపించే రాగద్వేషములను ఈ వేలు కారణమవుతుంది. అందుకే దీని పేరే తర్జని, వదిలిపెట్టండి అని దాని పేరే తర్జని అంటారు. అంటే ఇది ఏం చేస్తుంటుందంటే ఇదే ముందుకు వస్తుంది. మీరు అని చెప్పవలసి వచ్చినా భయపెట్టవలసి వచ్చినా ఇది వస్తుంది ముందుకి అంటాడు. కక్షకి, కార్పణ్యానికి, రజోగుణానికి, మీరు నేను అని చెప్పడానికి, విడదీసి మాట్లాడడానికి, ద్వైతభ్రాంతికి ఈ వేలు కారణంగా ఉంటుంది. ఇది ఇలా చూపించినప్పుడు ఈ మూడు వెనక్కి వెళ్ళిపోతాయి పక్కకి, ఇది ఒక్కటే ముందుకు వస్తుంది, వచ్చి వేరు చేస్తుంది. వేరు చేసి చూపించినప్పుడు ఈ మూడు పక్కకెడతాయి.
ఇది జీవుడు అని సంకేతింపబడతాడు. ఈ జీవుడు ఏం చేస్తూ ఉంటాడంటే అజ్ఞానము చేత కప్పబడి ఉన్నంతసేపు నేను నేను బాగుంటే చాలు, నేను కష్టపడకూడదు, నేను హాయిగా ఉండాలి, నేను సుఖంగా ఉండాలి, వాళ్ళందరూ కష్టపడినా పర్లేదు, వాళ్ళు కష్టపడినా నేను సుఖంగా ఉంటే చాలు, నేను కష్టపడాలి, వాళ్ళ సుఖం కోసం నేను కష్టపడాలి అని అనడం చాలా చాలా కష్టం. నేను కష్టపడతాను ఎందుకంటే వాళ్ళందరూ సుఖంగా ఉండడానికి కష్టపడతాను అంటే త్యాగబుద్ధి అంకురించాలి. అంకురిస్తే తప్ప సాధ్యం కాదు. ఇది జీవుడు, ఇది బ్రహ్మము, ఇది బొట్టన వేలు. అప్పుడు మీరు ఇది జీవుడు అనుకుంటే, ఇది బ్రహ్మం అనుకుంటే, ఈ జీవుడు వచ్చి ఈ బ్రహ్మముతో ఇలా కలిశాడు అనుకోండి, అప్పుడు ఇది సున్నా అవుతుంది, పూర్ణం. ఈ మూడు పక్కన ఇలా ఉండిపోతాయి. అప్పుడు ఈ పూర్ణముందే పూర్ణమధ పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే, ఈశావాస్యోపనిషత్తులో మంత్రం అది. నీవు పూర్ణం, బ్రహ్మముగా జగత్ పూర్ణం. పూర్ణములోంచి పూర్ణము తీస్తే పూర్ణం, సున్నలోంచి సున్నా తీస్తే సున్నా. ఎప్పుడూ పూర్ణం, అన్నీ పూర్ణం, నువ్వే పూర్ణం కాదనుకుంటున్నావు. కాబట్టి ఈ రెండూ కలిపితే పూర్ణమైపోయింది. జీవుడికి బ్రహ్మమునకు అభేదం. జ్ఞానము కలిగిన తరువాత జీవుడు వేరుగా లేడు, జీవుడే బ్రహ్మము. అది నీకు జ్ఞానము కలగనంతసేపే. ఆ నామం తర్వాత వస్తుంది, అందులో బాగా విశదీకరిస్తారు. అప్పుడు ఆ జీవ బ్రహ్మైక్య సిద్ధి అది కలిగితే ఈ మూడిటికి సాక్షి. ఏ మూడవి అంటే సత్వరజస్తమో గుణాలు. సత్వగుణము అని ఎప్పుడు చెప్పినా అది నిర్మలత్వం, ప్రకాశంగా ఉండడం, మంచి పనులు చెయ్యాలనేటటువంటి తాపత్రయం. అంత మాత్రం చేత అది బంధనహేతువు అవుతుంది. అది కూడా ఏమీ పూర్ణంగా ఉద్ధరించే గుణం కాదు, కానీ ఉన్న మూడు గుణాల్లో ఉత్తమ గుణం అది సత్వగుణం. ఇక రజోగుణం ఏమిటంటే ఎప్పుడూ కోరిక, ఏదో తృష్ణ, ఆసక్తి, ఏదో ఒక విషయం మీద ఒకరి మీద అనురక్తి ఏర్పడుతుంది. అట్లాంటివి ఏర్పడితే దాన్ని రజోగుణం అంటారు. రజోగుణం మనసుని కదిపేస్తుంది, ఎందుకంటే కోరిక కదా, అది తీర్చుకొమ్మని కదుపుతుంది. తమోగుణం అలసట, బడలిక, నిద్ర, ఇవన్నీ. అంటే ఏ పని చేయడు, అసలు లేవడు. లేవడం ఎందుకు అంటే మరి ఎందుకు లేవడం అనిపిస్తుంది. ఎందుకు లేవడం అనిపించేటట్టుగా అంత బడలికతో అంత సోమరితనంతో ఉంటే తమోగుణం అంటారు. ఈ జీవుడు ఏం చేస్తూ ఉంటాడంటే ఈ మూడిటి మీదే విహరిస్తూ ఉంటాడు. అదే గజేంద్ర మోక్షణం.
అందులో ఏంటి ఆ పర్వత శిఖరాల మీద తిరుగుతూ ఉంటారే, మూడు పర్వత శిఖరాలు ఉన్నాయి, దాని మీద ఏనుగులు అవి తిరుగుతున్నాయంటారు. ఆ మూడు శిఖరాలు ఏమిటంటే కొన్ కొంతసేపు సత్వంతో ఉంటాడు, అంటే ప్రశాంతంగా ఉంటాడు. అంతలో ఏదో వస్తుంది కోపం, సర్రమంటాడు. అంతలో అయ్యో ఏది పాపం అంత మాట అనేసానే అనుకుంటాడు. సరేలే రేపు కలిసినప్పుడు ఏదైనా చెప్పి ఓదారుద్దాం అనుకుంటాడు. ఇంతలో ఆవలింత వస్తుంది, పడుకుంటాడు. మళ్ళీ లేస్తాడు, మళ్ళీ కాసేపు ప్రశాంతంగానే ఉంటాడు. ఏదో పూజ, ఏదో గంట గొడవ గోదారి, కాసేపు ప్రశాంతత. మళ్ళీ అల్లరి, మళ్ళీ ఏదో కోరిక, దానికోసం పరుగులు, దుమ్ము ధూళి లోపల లేవడం, పరుగులు తీయడం, మార్గాలు అన్వేషించడం అయిపోతుంది. మళ్ళీ బడలిపోతాడు, మళ్ళీ తినేసి పడుకుంటాడు. ఈ సత్వరజస్తమో గుణముల మీద జీవుడు తిరుగుతూ ఉంటాడు. అందుకని ఇది దీంతో కలిసి ఉంటుంది ఈ మూడు. అలాగే స్థూల సూక్ష్మ కారణ శరీరములు. స్థూల శరీరం అంటే అన్నమయ శరీరం, అన్నం తిన్నంతకాలం ఉంటుంది. నిన్న మీతో అన్నాను నేను, మృత్యువు తర్వాత ఉండదు, పుట్టక ముందు ఉండదు. పుట్టిన తరువాత ఉంటుంది, మృత్యువుకు ముందు ఉంటుంది. అన్నం తిన్నంతకాలం ఉంటుంది, అన్నమే వికారంగా మారుతూ ఉంటుంది. కాబట్టి ఇది స్థూల శరీరం. సూక్ష్మ శరీరం అంటే పైకి కనపడదు. మనసు, అది ఏ వైద్యుడినైనా దగ్గరికి వెళ్ళి మనసు చూపించండి అంటే చూపించలేడు. చెవి లోపల కర్ణభేరైనా చూపిస్తాడు, కానీ మనసును ఎవరు చూపిస్తారు? మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అని నాలుగు ఉంటాయి. మనసు అంటే సంకల్ప వికల్ప సంఘాతం. ఇప్పుడు ఓడి చెప్తుంది, ఓ క్షణమా గోడి చెప్తుంది, ప్రవచనానికి వెళ్దామా అంటుంది. అబ్బాయి ఏం పెడతాం, వెళ్తే మనసు పాడైపోతుంది, ఆయన భక్తి అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, ఎందుకు వచ్చింది, ఏదో హాయిగా ప్రశాంతంగా ఇంట్లో ఉందాం అనిపిస్తుంది. లేదులే వెళ్ళాలి, అలాంటి వాటికి వెళ్ళకపోతే మరీ పాడైపోతాం, మనుష్య జన్మ ఇలా పోతుంది, వెడదాం ఏదో చెప్పని ఏం చేస్తాం మరి, ఇంకా లేకపోతే మరీ పాడైపోతామని బాధేస్తుంది. రేపేమో మిగిలిన వాళ్ళందరూ నిన్న రాలేదేమంటారు, అబద్ధం ఆడాలి, మళ్ళీ అదో గొడవ ఎందుకు వచ్చింది. సంకల్ప వికల్ప సంఘాతం, రకరకాల ఆలోచనలు, బుద్ధి, ఆఖరికి ఇంకా ఇన్ని గొడవలు ఎందుకు పదం వెళ్దాం అంటుంది, నిర్ణయం చేస్తుంది. అహంకారం, నేను వెళ్తున్నాను, నేను కోటేశ్వరరావుని మాట్లాడొచ్చాను, పేరు శరీరంతో తాదాత్మ్యత చెందుతుంది. చిత్తము, చిత్తం ఏమిటంటే చాంచల్యం, కదిలిపోతూ ఉంటుంది, నిరంతరం కదిలిపోతుంది. కదిలిపోయేదాన్ని ఒక చోట ఏకాగ్రం చేయడం చాలా కష్టం, వినడం అంత కష్టం. చెప్పేటప్పుడు కదిలిపోవడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే కదిలిపోయి ఇది చెప్తూ నేను ఇంకోటి ఏదో చెప్పాను అనుకోండి, అదేంటంటే ఇందులోంచి అందులోకి వెళ్ళిపోయారంటారు. చెప్పేటప్పుడు ఏకాగ్రత ఉండాలి, అందుకని అదో పెద్ద తపస్సు. వినేటప్పుడు కూడా అలా వినగలిగారు అనుకోండి, అది తపస్సు. శృణ్వంతపః, అప్పుడు అది తపస్సు. చిత్తము కదిలిపోతుంది. కాబట్టి మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, జ్ఞానేంద్రియములు కలిపితే సూక్ష్మ శరీరం అంటారు. కారణ శరీరం అంటే ఆనందమయ కోశం అంటారు. అది అజ్ఞానపు పొరచేత కప్పబడి ఉంటుంది. దాని పని ఏమిటి అంటే అది ఎప్పుడూ కూడా సంతోషాన్ని ఆనందాన్ని చెప్తూ ఉంటుంది. అయితే ఆ ఆనందం ఆత్మ సంబంధం, జ్ఞాన సంబంధం కాదు, అదంతా కూడా తాత్కాలికం. దానికి వచ్చేటటువంటి ఆనందం మూడు రకాలుగా ఉంటుంది అని లౌకికమైన వస్తువుల చేత పొందుతుంది.